బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో 76వ గణతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించారు.
స్వయం సేవక సంఘ్ లాంటి అనేక సంస్థలను నిషేధించి కార్యాలయాలకు తాళాలు వేసి ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం శ్రీ ఇందిరాగాంధీ గారు ఏ రకంగా పౌర హక్కులను కాలరాచిందో, రాజ్యాంగాన్ని అవమానం చేసిందో దేశ ప్రజలు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ కూడా రాహుల్ గాంధీకి అర్థం కాదు, ఆయన అర్థం చేసుకునే ప్రయత్నం చేయడు. అందుకే ఈరోజు భారతీయ జనతా పార్టీ మీద బురద జల్లేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అందుకే భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం నిర్ణయించింది, భారతీయ జనతా పార్టీగా మనం కూడా నిర్ణయించాము. ఈరోజు రాజ్యాంగ గౌరవ దినోత్సవంగా సంవిధాన్ గౌరవ అభియాన్ ఈరోజు మనం ప్రారంభించబోతా ఉన్నాం. ఈ రోజు నుంచి సంవత్సరం పాటు ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి ఇంటికి వెళ్ళాలి, ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి బస్తీకి, ప్రతి గ్రామానికి వెళ్ళాలి, ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క గొప్పతనాన్ని, ఆయన రూపకల్పన చేసినటువంటి రాజ్యాంగం యొక్క గొప్పతనాన్ని, ఇంతకుముందు లక్ష్మణ్ గారు చిన్నప్పుడు చెప్పినట్టు మదర్ ఆఫ్ డెమోక్రసీ ఈ దేశంలో ఉంది. గతంలో కూడా అనేక రకాలుగా రామాయణం నుంచి తీసుకున్నప్పటికీ కూడా మరి మదర్ ఆఫ్ డెమోక్రసీ ఈ యొక్క భారతీయ సంస్కృతిలో, భారతీయ జీవన విధానంలో ఉన్నది. దాన్ని ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి రాజ్యాంగంతో మరింత విస్తృతంగా, మరింత గౌరవంగా దాన్ని ఈరోజు అమలు చేసుకుంటున్నాం. మన చుట్టుపక్కల దేశాలు అన్ని రకాలుగా వైఫల్యం చెందాయి. రాజ్యాంగం కానీ, అక్కడ ఉన్నటువంటి పౌర హక్కులను కానీ, ప్రజాస్వామ్యాన్ని కానీ అమలు చేయడంలో వైఫల్యం చెందాయి. శ్రీమతి ఇందిరాగాంధీ కూడా ఆ దిశలో ప్రయాణం చేసింది. ప్రజాస్వామ్యాన్ని, పౌర హక్కులను రద్దు చేసేటువంటి ప్రయత్నం చేసినప్పటికీ కూడా దేశ ప్రజలు 77లో కాంగ్రెస్ పార్టీకి గుణపాఠం చెప్పి ఈ దేశంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగమే ఉన్నతమైంది, ఆ హక్కులే మాకు కావాలని చెప్పి 77లో దేశ ప్రజలందరూ కూడా శ్రీమతి ఇందిరాగాంధీ ఆ యొక్క మంత్రివర్గ సభ్యులందరినీ కూడా ఓడించి దేశ ప్రజలు మరొకసారి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క రాజ్యాంగానికి పూర్తి మద్దతు ప్రకటించిన విషయాన్ని, జనతా పార్టీని గెలిపించిన విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. అందుకే ఈరోజు మన రాజ్యాంగము మన గౌరవము, మన హమారా సంవిధాన్ హమారా స్వాభిమాన్ అనేటువంటి ఆలోచనతో ఈరోజు ప్రతి భారతీయుడు, ప్రతి భారతీయ జనతా పార్టీ కార్యకర్త ఆ దిశలో ముందుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. ఈ తాటాకు చప్పుళ్లకు, ఈ యొక్క పనికిరాని మాటలకు, అర్థం పర్థం లేని విమర్శలకు ఎక్కడ కూడా భయపడాల్సిన అవసరం లేదు. మనం మనస వాచ ఈ యొక్క భారత రాజ్యాంగం పట్ల, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఆలోచన విధానం పట్ల మనం కట్టుబడి ఉన్నాము. కాబట్టి ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు, వెనకడుగు వేయాల్సిన అవసరం లేదు. అంబేద్కర్ స్ఫూర్తితో భారత రాజ్యాంగాన్ని ఇంటింటికి మరొకసారి తీసుకెళ్లేటువంటి ప్రయత్నము మనమందరం చేయాలి. అనేక రాష్ట్ర ప్రభుత్వాలు గెలిచినటువంటి ప్రజల యొక్క తీర్పుతో గెలిచినటువంటి ప్రభుత్వాలను